ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో మే ఇరవై నాలుగున శని త్రయోదశి ప్లస్ శనివారము. ఈ రోజున ఈ చెట్టుని ముట్టుకుంటే అష్టైశ్వర్యాలు మనకు లభిస్తాయి. ఇలాంటి రోజు మళ్ళీ రాదు. ఆ చెట్టు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Share me, like me, please subscribe me, support me. Thank you for watching. ఈ నెల మే ఇరవై నాలుగో తేదీన శనివారం రోజున శని త్రయోదశి ఏర్పడబోతుంది. మన హిందూ పురాణాల్లో శని త్రయోదశికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు, అనారోగ్య సమస్యలతో బాధపడేవారు, అలాగే శని దోషాలతో సతమతమవుతున్న వారు ఈ అద్భుతమైన శని త్రయోదశి రోజున చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే చాలు, ఇక మీ జన్మ ధన్యమైపోయినట్లే. కాబట్టి శని త్రయోదశి రోజున ఎటువంటి విధి విధానాలను పాటించడం ద్వారా విపరీతమైన ధనలాభం కలిసి వస్తుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ శని త్రయోదశి రోజున శివాలయానికి వెళ్ళి నవగ్రహాల చుట్టూ పంతొమ్మిది ప్రదక్షిణలు చేసినట్లయితే మనకు అఖండమైన లాభాలు కలుగుతాయి. ముందుగా నవగ్రహాల వద్దకు వెళ్ళి శనీశ్వరునికి తైలాభిషేకం చేసి శనీశ్వరునికి ఉప్పు, నువ్వులు పాదాల వద్ద సమర్పించాలి. శనీశ్వరునికి ఒక నల్లని వస్త్రాన్ని సమర్పించాలి. శనీశ్వరుని వద్ద దీపారాధన చేసి బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా చేసినట్లయితే మనకున్న శని బాధలన్నీ తొలగిపోయి మనం చేస్తున్న ప్రతి పనిలోనూ విజయం లభిస్తుంది. శని త్రయోదశి రోజున మహాశివుడిని పూజిస్తే అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. మీ సంకల్పం ఏదైనా సరే, మీకు ఎన్ని కోరికలున్నా సరే ఈ శని త్రయోదశి రోజున పరమేశ్వరుని పూజిస్తే చాలు, మీ కోరికలన్నీ తక్షణమే తీరిపోతాయి. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ఇంట్లో శివుడిని పూజించండి. మరీ ముఖ్యంగా ఈ శని త్రయోదశి నాడు మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోండి. ఎందుకంటే ఈ త్రయోదశి రోజున ఆ పరమశివుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి ఇంతటి అద్భుతమైన రోజున ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోండి. శివాలయానికి వెళ్ళగానే శివుడి కంటే ముందుగా మనము నందీశ్వరుణ్ణి దర్శించుకోవాలి. మీ మనసులో ఏవైనా కోరికలు ఉంటే నందీశ్వరుడి చెవిలో చెప్పుకోవాలి. ఈ కోరికలన్నీ నందీశ్వరుడు విని నేరుగా ఆ శివయ్యకు చెప్తాడు. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఈ శక్తివంతమైన త్రయోదశి రోజున లక్ష్మీనారాయణులు రావి చెట్టులో కొలువై ఉంటారు. కాబట్టి ఈరోజు రావి చెట్టును పూజిస్తే ఊహించలేనంత ఐశ్వర్యము మీకు సిద్ధిస్తుంది. ఈ శని త్రయోదశి రోజున రావి చెట్టును ముట్టుకుంటే చాలు చాలు పట్టిందల్లా బంగారమైపోతుంది. అంతటి శక్తి రావి చెట్టుకు ఉంటుంది. అలాగే రావి చెట్టు నీడలో నిలబడి నా సరే సర్వపాపాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టము కలిసి వస్తుంది. కాబట్టి ఎంతో విశిష్టమైన ఈ శని త్రయోదశి రోజున రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకు పదకొండు ప్రదక్షిణాలు చేస్తే ఈ సంవత్సరానికి సరిపడా ఐశ్వర్యం లభిస్తుంది. ధన ధాన్యాలకు కొరత ఏర్పడకుండా ఉంటుంది. మనలో చాలామందికి దురదృష్టం వెంటాడుతూ ఉంటుంది. ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. అలాంటి వారు ఈ శని త్రయోదశి నాడు నీలం రంగు వస్త్రాలను ధరించండి. ఇక మీ జీవితంలో అదృష్టం కలిసి వచ్చి త్వరలోనే మీకు మంచి రోజులు ప్రారంభం అవుతాయి. మరీ ముఖ్యంగా ఈ శని త్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కాకికి ఆహారాన్ని పెట్టండి. కాకికి ఆహారం పెడితే ఎంతో అదృష్టము. ఎవరైతే కాకికి ఆహారం పెడతారో అలాంటి వారి కష్టాలన్నీ తొందరలోనే తీరిపోతాయి, ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే ఈ శని త్రయోదశి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే ఇక మీ జీవితంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా ప్రతి పనిలోనూ విజయాలు సాధిస్తారు. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం శనీశ్వరాయ నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ జాతక చక్రంలో అదృష్టం పెరిగి మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి.
ఇక ఎవరికైతే సొంతింటి కల ఉంటుందో, అలాగే భూములు కొనాలని ఆశ ఉంటుందో అలాంటి వారు ఈ శని శని త్రయోదశి రోజున నల్ల చీమలకు ఆహారంగా పంచదారను ఇవ్వండి. అతి త్వరలోనే మీకు ధనయోగం కలిసి వచ్చి మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. శని పేరు వినగానే ప్రతి ఒక్కరూ భయపడిపోతారు. కానీ శనీశ్వరుని భయంతో కాకుండా భక్తి భక్తితో కొలిస్తే చాలు, సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తాడు. ఈ శని త్రయోదశి రోజున శివాలయంలో ఉన్న నవగ్రహాలలో శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేసి ఎవరికైనా నువ్వులను దానం చేస్తే శని ప్రసన్నుడవుతాడు. ఏలినాటి శని అలాగే అర్ధాష్టమ శని బాధల నుంచి త్వరగా ఉపశమనం లభించి అఖండ కుబేర యోగము సిద్ధిస్తుంది. ఈ అద్భుతమైన శని త్రయోదశి నాడు ఏది చేసినా చేయకపోయినా నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే చాలు, జన్మ జన్మల దరిద్రం తొలగిపోయి డబ్బు పరంగా బాగా స్థిరపడతారు. కేవలం ఈ ఒక్కరోజు నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ శని త్రయోదశి రోజున పొరపాటున కూడా నూనె, మినపగుళ్ళు అలాగే నువ్వులను కొనకూడదు. ఈ మూడు వస్తువుల కన్ను కంటే మీ జీ కొంటే మీ జీవితంలో కష్టాలు ఏర్పడతాయి. ఎదురింటి వారి నరదృష్టి మీ ఇంటిపై పడకుండా ఉండాలంటే ఈ శని త్రయోదశి రోజున మీ ఇంటి గుమ్మానికి నిమ్మల నిమ్మకాయలను కట్టుకోండి. మీ ఇంటికి ఉన్న నరదిష్టి బాధలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరతాయి. అలాగే ఈ త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీ ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. ఏలినాటి శని దోషాలు వదిలిపోతాయి. ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఆంజనేయ స్వామి ముందు నెయ్యి దీపాన్ని వెలిగిస్తే అప్పుల సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయి. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోండి. మీ ఇంటికున్న సమస్యలన్నీ తొలగిపోవాలంటే ఇంటి గుమ్మం ముందు స్వస్తిక్ చిహ్నం వేసుకోండి. వంటల్లో ఉపయోగించే బిర్యానీ ఆకుకు జ్యోతిషపరంగా చాలా విశిష్టత ఉంది. మీ సంపద రెట్టింపు చేసుకోవాలంటే ఒక బిర్యానీ ఆకును తీసుకొని మీ పూజా గదిలో లక్ష్మీ పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసి ఆ తర్వాత ఈ ఆకును తీసి మీ బీరువాలో పెట్టుకోండి. మీ సంపద రెట్టింపు అవుతుంది. అద్భుతమైన ఈ శని త్రయోదశి రోజున శని స్తోత్రం పఠించిన వారికి డబ్బు కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి సిరి సంపదలు వస్తాయి. అలాగే ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటి వారికి శని దోషాలు ఏర్పడకుండా సుఖ సంతోషాలతో జీవిస్తాడు. ప్రస్తుతము శనీశ్వరుడు మీనరాశిలో ఉన్నాడు కాబట్టి ఏలినాటి శనిలో ఉన్న కుంభరాశి, మీనరాశి, మేషరాశి, ధనుస్రాశి, సింహరాశి అలాగే మకర రాశి వారికి అష్టమ శని నడుస్తుంది. కాబట్టి ఈ రాశుల వారు తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళి శనీశ్వరుడికి పూజ చేసుకోవాలి.